తెలంగాణలో చేవెళ్ల చెల్లమ్మంటే మనందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డికి, వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితురాలు చెల్లెమ్మ. వైఎస్ రాజశేఖర రెడ్డికి తెలుసు చేవెళ్ల చెల్లమ్మని. ఎంత ఏ ఏ పథకం కానీ ఏది మంచి పని స్టార్ట్ చేసినా చేవెళ్ల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి స్టార్ట్ చేసేవారు. అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత సబితా ఇంద్రారెడ్డి ఎంత క్షోభకు గురయ్యారో మనందరికీ తెలుసు. కానీ తను అయినా కూడా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆమెకు హోంమంత్రి పదవి కూడా ఇచ్చారు. మహిళకి ఎవరు ఇవ్వలేని అప్పుడు రాజశేఖర రెడ్డి ఒక మహిళకి హోంమంత్రి పదవి కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆమెని చాలా కించపరుస్తూ సబితా ఇంద్రారెడ్డిని, మా కాంగ్రెస్ ప్రభుత్వము ఆమెకి ఎంతో గౌరవం ఇచ్చి హోంమంత్రి పదవి ఇస్తే ఆమె మమ్మల్ని విమర్శిస్తున్నారు, మా పార్టీని కాదని బీఆర్ఎస్ పార్టీలోకి పోయారంటే ఆమె గురించి చాలా అసహ్యంగా మాట్లాడడం కూడా చూసాము రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దానికి సబితా ఇంద్రారెడ్డి స్ట్రాంగ్గా ఎలాంటి కౌంటర్ ఇచ్చారో ఒక్కసారి వినండి. ఎంతో వైఎస్ కుటుంబానికి ఎంతో నమ్మిన సభ్యురాలనే చెప్పాలి. ఎందుకంటే అయినా కూడా
హోమ్ మినిస్టర్ ఇచ్చి నాకు ఏం ఫేవర్ చేసిండ్రమ్మా? జగన్మోహన్ రెడ్డి కొట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారిని హోమ్ మినిస్టర్ ఇచ్చినామని చెప్తున్నారు. ఈరోజు నాకు చాలా గొప్పగా చెప్తున్నారు హోమ్ మినిస్టర్ ఇచ్చి. కానీ నేను కూడా సర్వీస్ ఇచ్చిన పార్టీకి ఊరూరు తిరిగినా నేను పార్టీ స్ట్రెంగ్తన్ కావడానికి ఏ లీడర్ కావాలంటే ఆ లీడర్ దగ్గర పరిగెత్తున్నాను నేను. నా పార్టీ గట్టిగా ఉండాలని పార్టీకి సర్వీస్ చేసినాను నేను. హోమ్ మినిస్టర్ ఇచ్చి నాకు ఏం ఫేవర్ చేసిండ్రమ్మా? జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయడానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికో నా మీద కేసులు పెట్టించారు కదా. ఆ రోజు ఏంటి రీజన్? నేను రాజశేఖర రెడ్డి గారికి చాలా దగ్గర ఉంటాను నేను, కాబట్టి నా మీద కేసులు పెడితే ఎవరైనా నమ్ముతారని మమ్మల్ని పెట్టి జగన్ని కొట్టాలని ప్రయత్నం చేసినారు. ఒక్కరోజైనా మాట్లాడినా నేను కాంగ్రెస్ పార్టీ గురించి? మీరు మేలు చేసినట్ట నష్టం చేసినట్ట? జగన్ తర్వాత ఎక్కువ కేసులు ఉన్నాయని నా మీదనే 5 సిబిఐ కేసులు ఉన్నాయి నా పైన. ఎవరు చేశారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గిఫ్ట్ కదా నాకు అది. ఒక్కరోజు మాట్లాడానా నేను కాంగ్రెస్ పార్టీ గురించి? ఇప్పటికీ నేను కూడా కోర్టుల చుట్టూ తిరుగుతాను. ఈరోజు ఒక్కరోజు
విన్నారుగా పాపం ఎంత బాధతో కాంగ్రెస్ పార్టీకి నాకు ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీకి అంత సేవ చేసి కార్యకర్తల్ని కాంగ్రెస్ పార్టీకి నేను గెలిపించి కాంగ్రెస్ పార్టీకి నేను అంత డెవలప్ చేసి అంత కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తే నాకు ఏమిచ్చారు? ఒక హోంమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని, కానీ నేను వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి అండగా నేను దగ్గరగా ఉంటానని తెలిసి నా మీద సిబిఐ కేసులు పెట్టి ఇప్పుడు కూడా వేధిస్తూ ఇప్పటికి కూడా ఆ కేసులు అలాగే ఉన్నాయి, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను. నాకు ఏమి ఇచ్చారు వాళ్ళు, ఏం బహుమతి ఇచ్చారు నాకు కేసులో బహుమతి? జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడానికి నేను ఆ కుటుంబానికి దగ్గరగా ఉంటా, ఆ కుటుంబానికి మేము అండగా ఉంటామని తెలిసి మా మీద కేసులు పెట్టి మాలాంటి చాలా మంది కేసులు పెట్టి వేధిస్తున్నారంటూ కూడా నాకు అంటూ సబితా ఇంద్రారెడ్డి ఇన్ని రోజులు చాలా మనసులో చాలా బాధ పెట్టుకున్నట్టుంది.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇప్పుడైతే స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కేసుల గురించి కూడా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడలేదు. కానీ ఇప్పుడు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారిని సాధించడానికి మాలాంటి వాళ్ళు అండగా ఉండకూడదు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ మమ్మల్ని కూడా వేధించారు. సో ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే అండగా ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా వేధించింది. అది అందరికీ తెలిసిన విషయం అంటూ కాంగ్రెస్ పార్టీని కడిగి పడేసింది సబితా ఇంద్రారెడ్డి. నిజంగా ఆమె తెలంగాణలో ఉంది కాబట్టి మేము ఎక్కువగా, ఎందుకంటే ఇక్కడ రాజకీయాల్లో ఆమె లేదు కాబట్టి మేము మాట్లాడాల్సి, కానీ చాలా చాలా మంచి వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి. కుటుంబానికి అసలు రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఆమె ఎంతో సన్నిహితురాలు. ఈమె కానీ కొండా సురేఖ కానీ కొండా సురేఖ కొన్ని విషయాల్లో ఆమె మరి ఎందుకలా మారిపోయిందో తెలియదు, కానీ సైలెంట్గా ఉన్నా కూడా ఆమెకు ఎంతో బాగుండేది. కానీ ఆమె చేసిన మంచి కన్నా ఇప్పుడు ఎక్కువగా చెడు, కొండా సురేఖ మంచి పడిపోయి చెడు రూపం చెడు దారిలో నడుస్తుందనే చెప్పాలి. ఇప్పుడు ఆమె చెడు కన్నా మంచి కన్నా చెడే ఎక్కువ ప్రచారంలో నడుస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి కుటుంబం చేసిన మంచితనాన్ని ఆమె మర్చిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద పగ పెట్టుకుంది కొండా సురేఖ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండడం కూడా చూసాము. సో ఈ కృతజ్ఞత లేని కొండా సురేఖ లాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడడం కూడా వేస్ట్. సో సబితా ఇంద్రారెడ్డి ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి ఇప్పుడైతే రాడి దింపింది కాంగ్రెస్కి. మరి దీనిపైన రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం మరి దీనిపైన కనీసం మహానటి షర్మిల మరి ఏమైనా స్పందిస్తుందా? ఎందుకంటే ఈమె చెప్పిందిగా దొంగ కేసులు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టలేదు అని ఏదేదో తప్పు ఎంత ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడిందిగా. మరి దీనికి సమాధానం చెప్పే దమ్ముందా సబితా ఇంద్రారెడ్డి? ఎంత బాధపడి ఉంటే సబితా ఇంద్రారెడ్డి వాడిని ఎంత బాధ పెట్టారో కాంగ్రెస్ ప్రభుత్వం మనందరికీ తెలుసు. సో ఇప్పటికి కూడా తను కేసుల చుట్టూ తిరుగుతూ ఉంది అంటేనే ఎంత ఇబ్బంది పెట్టారో మనం అర్థం చేసుకోగలం.